Hello friends, welcome back to our channel. Russia ఆక్రమిత ప్రాంతాలపై తొలిసారిగా యుక్రెయిన్ సుదూర బాలిస్టిక్ క్షిపణితో దాడి చేసింది. బుధవారం నాడు అర్ధరాత్రి రష్యా ఆర్మీ ఎయిర్ స్ట్రిప్, క్రిమియాలోని మరికొన్ని ప్రాంతాలపై జరిగాయని పేర్కొన్నాయి. అమెరికా రహస్యంగా ఈ క్షిపణులను యుక్రెయిన్కు పంపింది అనే విషయాన్ని అమెరికాకు చెందిన ఓ అధికారి వెల్లడించారు. ఇదే కాకుండా యుక్రెయిన్ రష్యాలోని లిపెట్స్క్ ప్రాంతంలో ఉన్న పెద్ద ఉక్కు ఫ్యాక్టరీపై డ్రోన్ దాడి చేసి ధ్వంసం చేసిందన్నారు. యుక్రెయిన్ యుద్ధం ప్రారంభమైనప్పటి నుంచి యుక్రెయిన్కు ఆయుధాలను యుఎస్ అందించింది. ఈ క్షిపణులు రష్యాలోని జనాభా ఉన్న ప్రాంతాలకు తీవ్ర నష్టం కలిగించాయి. అలాగే నాటో కూటమితో ప్రత్యక్ష సంఘర్షణను ఎదుర్కోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. యుక్రెయిన్ అందుకున్న కొత్త క్షిపణి 300 కిలోమీటర్ల పరిధిని కలిగి ఉంది. 2023 అక్టోబర్ నుంచి యుక్రెయిన్కు అమెరికా ఈ క్షిపణులను సరఫరా చేయడం ప్రారంభించినట్టు తెలిసింది. ఇప్పుడు అమెరికా అధ్యక్షుడు జో బైడెన్ $95 బిలియన్ సహాయాన్ని ఆమోదించడంతో ఈ క్షిపణులను యుక్రెయిన్కు అందిస్తోంది. ఈ యుద్ధంలో ఈ క్షిపణులను ఉపయోగించడం వల్ల యుక్రెయిన్కు మరింత బలం చేకూరుతుంది. మరోసారి రష్యాతో పోటీపడే పరిస్థితి వస్తుందని యుఎస్ అభిప్రాయపడింది. అయితే యుక్రెయిన్ చాలా కాలంగా ఇటువంటి సుదూర ఆయుధాలను డిమాండ్ చేస్తోంది. గతంలో యుక్రెయిన్కు అమెరికా గరిష్టంగా 160 కిలోమీటర్ల పరిధి గల క్షిపణులను మాత్రమే ఇచ్చింది. తాజాగా భారత ప్రధాని నరేంద్ర మోదీ యుక్రెయిన్ పర్యటనపై వైట్ హౌస్ స్పందించింది. ఈ పర్యటనతో శాంతి కోసం యుక్రెయిన్ అధ్యక్షుడు జెలెన్స్కీ చేస్తున్న ప్రయత్నాలకు అనుగుణంగా ఫలితం రావాలని ఆకాంక్షించింది. ఇది ఎంతో ముఖ్యమైనదని ప్రపంచ దేశాలు మోదీ పర్యటనపై ఆసక్తి కనబరుస్తున్నాయని పేర్కొంది. ఈ పర్యటన ద్వారా రష్యా యుక్రెయిన్ సంఘర్షణకు ముగింపు పలికినట్లయితే అది బాగా ఉపయోగకరంగా ఉంటుందని భావిస్తున్నామని అమెరికా సెక్యూరిటీ కౌన్సిల్ అధికార ప్రతినిధి జాన్ కిర్బీ వెల్లడించారు. శుక్రవారం ఉదయం యుక్రెయిన్ రాజధాని కీవ్ చేరుకున్న మోదీ యుక్రెయిన్ అధ్యక్షుడు వ్లాదిమిర్ జెలెన్స్కీతో భేటీ అయ్యారు. యుక్రెయిన్లో శాంతి పునఃస్థాపన కోసం జరిగే ప్రతి ప్రయత్నంలో క్రియాశీలక పాత్ర పోషించేందుకు భారత్ సిద్ధంగా ఉందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. ఇంకెంత మాత్రమూ సమయం వృధా చేయకుండా కూర్చొని మాట్లాడుకోవాలని, యుద్ధానికి ముగింపు పలకాలని రష్యా యుక్రెయిన్లకు పిలుపునిచ్చారు. రష్యా యుక్రెయిన్ యుద్ధం విషయంలో భారత్ తటస్థంగా కాకుండా శాంతి వైపు ఉందని మోదీ చెప్పారు. వాణిజ్యం, రక్షణ, ఆరోగ్య సేవలు, ఔషధాలు, వ్యవసాయం, విద్య వంటి రంగాల గురించి అడిగి తెలుసుకున్నారు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.